వాస్తవానికి సెక్యులరిజం అనే పదాన్ని రూపొందించడం వెనక ఉన్న వాస్తవ కారణాలు ఈవేళ అమలవుతున్న తీరు పరిశీలిస్తే కొంచెం బాధగా ఉంటుంది. సెక్యులరిజానికి మనం తెలుగు అర్థం ఏం చెప్పుకుంటున్నాం? లౌకికవాదం అని చెప్పుకుంటాం. లౌకికవాదం అంటే ఏమిటి? ఈ లోక సంబంధమైన వాదం. లౌకికము అంటే ఈ లోక సంబంధమైన అని అర్థం. అంటే పరలోక సంబంధమైన భావనకి దీనికి సంబంధం లేదని అర్థం. భారతదేశంలో ఈ సెక్యులరిజం అనే పదానికి పెడార్థం ఒకటి సర్వేపల్లి రాధాకృష్ణ చెప్పిన కారణంగా సెక్యులరిజం కూడా ఈ దేశంలో భ్రష్టు పట్టింది. సెక్యులరిజానికి అన్ని మతాలని సమాన దూరంలో పెట్టాలి అనేది వాస్తవ అర్థమైతే, అన్ని మతాలని సమానంగా ఆదరించాలి, సమానంగా కౌగులించుకోవాలి అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణన్ చెప్పడం వల్ల ఈ దేశంలో సెక్యులరిజం దారితీసింది. ఈవేళ మనం సెక్యులరిజం కోణంలో ఆలోచించాలి అంటే ఉన్నది ఇదొక్కటే జీవితం, అది భూమి మీద మనం అనుభవిస్తున్నది. ఈ భూమి మీద మనం అనుభవిస్తున్న జీవితానికి తగ్గ విలువల్ని మనం సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని రూపొందించుకోవాలి. అంటే వాస్తవాల ప్రాతిపదికన, భౌతిక వాస్తవాల ప్రాతిపదికన మనం నీతి నియమాల్ని, ధర్మాల్ని ఏర్పాటు చేసుకోవాలనేది సెక్యులరిజంలో అంతర్గతంగా ఉన్న భావన. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, సెక్యులర్ స్టేట్ అని చెప్పుకునే ప్రతి రాజ్యము కూడా మతాన్ని రాజ్యానికి దూరంగా ఉంచాలి. మతం విషయంలో రాజ్యం కలుగ చేసుకోకూడదు, రాజ్యం విషయంలో మతం కలుగ చేసుకోకూడదు. ఈ భావన మన రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అప్రకటితంగా అమల్లో ఉంటూనే వచ్చింది. తొలి ప్రధాని నెహ్రూ, అప్పటి న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన అంబేద్కర్ల కారణంగా రాజ్యాంగంలో మనం సెక్యులర్ స్టేట్ అని రాసుకోకపోయినప్పటికీ కూడా సెక్యులర్ భావన ఈ దేశంలో అమలవుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనం సెక్యులరిజం అనే పదాన్ని రాజ్యాంగంలోని ప్రియాంబుల్లో చేర్చుకుందాం. ప్రియాంబుల్లోని మొట్టమొదటి లైన్ ఏం చెబుతోంది? సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అని చెబుతుంది. అంటే సామ్యవాద, లౌకికవాద, ప్రజాస్వామ్య దేశం అని చెప్పు. వాదం అని మనం చెప్పుకుంటూ మతాన్ని దూరంగా పెడుతున్నామని చెప్పి అంటున్నప్పటికీ కూడా వాస్తవంగా ఈ దేశంలో ఆ స్ఫూర్తి అమలవుతోందా అనేది ఎవరికి వారు ప్రశ్నించుకుంటే అమలు కావడం లేదు అనే సమాధానం వస్తుంది. ఈవేళ రాజకీయాల్లోకి మతం చొరబడింది, పాలనలోకి మతం చొరబడింది, ప్రభుత్వ కార్యాలయాల్లోకి మతం చొరబడింది. మతాన్ని దూరంగా ఉంచాలని చెప్పి సెక్యులరిజం చెబుతున్నప్పటికీ కూడా తమ ప్రయోజనాల కోసం పాలకులందరూ కూడా మతాల్ని కౌగులించుకుంటూనే ఉన్నారు. మతాన్ని వ్యక్తిగత విషయంగా భావించాల్సినటువంటి ప్రభుత్వాధినేతలు, అధికారులు, చివరికి హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలు కూడా మతాన్ని బాహాటంగా కౌగులించుకుంటూ ప్రభుత్వ ఖర్చుతో తమ మత విశ్వాసాలకి అనుగుణంగా దేవాలయాల సందర్శన, మఠాల సందర్శన, బాబాల సందర్శన చేస్తారు. సెక్యులర్ స్టేట్ అని చెప్పినంత మాత్రాన పాలకులు కానీ, అధికారులు కానీ, జడ్జిలు కానీ మతానికి దూరంగా ఉండాలా అని కొంతమంది మిత్రులు ఈ సందర్భంగా ప్రశ్నించు. దూరంగా ఉండాలని సెక్యులరిజం చెప్పడం లేదు, నేను చెప్పడం. మత విశ్వాసాలు అనేవి ఎవరికి వారికి వ్యక్తిగతమైనవి. ప్రభుత్వానికి మత విశ్వాసం ఉండదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి మత విశ్వాసాలు ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగత విశ్వాసాలుగానే వారు పరిగణించాలి తప్ప ప్రభుత్వానికి దాన్ని ఆపాదించకూడదు. ప్రభుత్వ ఖర్చుతో తమ విశ్వాసాలకు అనుగుణంగా ప్రవర్తించకూడదు. మనందరికీ తెలుసు, భారత రాష్ట్రపతిగా వ్యవహరించిన శంకర్ దయాళ్ శర్మ గారు చీటికి మాటికి తిరుమల వచ్చేవాడు. రాష్ట్రపతి వస్తున్నాడంటే ఆయనకు మళ్ళీ ఒక ప్రత్యేక విమానం, సెక్యూరిటీ, ప్రత్యేకమైనటువంటి ఖర్చులు ఎన్నుంటాయో మనందరికీ తెలుసు. నిన్న మొన్నటి దాకా ఉమ్మడి రాష్ట్రానికి గవర్నర్గా వ్యవహరించిన నరసింహన్ గారు కూడా చీటికి మాటికి తిరుమల వచ్చేవాడు. మా మిత్రుడు ఒక ఆయన గవర్నర్ కార్యాలయానికి సమాచార హక్కు చట్టం కింద ఒక దరఖాస్తు చేశాడు. గవర్నర్ నరసింహన్ గారు తన హయాంలో ఎన్నిసార్లు తిరుపతి సందర్శించారు, దానికి అయిన ఖర్చు ఎవరు భరించారు, ఇప్పటి వరకు ఆయన తిరుపతి వచ్చినందుకు గాను మొత్తం ఎంత ఖర్చు అయింది అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద సమాచారం అడిగితే గవర్నర్ గారు ఎప్పుడు ప్రత్యేకంగా తిరుపతి రాలేదు. ఆ చుట్టుపక్కల అధికార కార్యక్రమాలకి హాజరైనప్పుడు పనిలో పనిగా తిరుపతి వెళ్ళారు తప్ప ప్రత్యేకించి ఎప్పుడూ వెళ్ళలేదని సమాధానం ఇచ్చారు. ఇది తప్పు అన్నది మన అందరికీ తెలుసు. వాస్తవం ఏమిటో మనందరం పత్రికల్లో చదివి. ఇవాళ దినపత్రికల్లో రోజు ఏదో ఒక వార్త కనిపిస్తుంది. ఫలానా హైకోర్టు జడ్జి గారు స్వామివారి సేవలో పాల్గొన్నారు తిరుపతిలో, ఫలానా సుప్రీంకోర్టు జడ్జి వచ్చారు, ప్రత్యేక లాంఛనాలతో ఆహ్వానం పలికారు. వీళ్ళందరూ వాళ్ళ సొంత ఖర్చులతో వస్తున్నారా, ప్రభుత్వ ఖర్చుతో వస్తున్నారా? పాలకులు తిరుపతి వస్తే వాళ్ళ సొంత ఖర్చులతో వస్తున్నారా, ప్రభుత్వ వ్యయం చే వ్యయం కారణంగా వస్తున్నారా? అధికార గణం తిరుపతి వెళ్తే, ఎమ్మెల్యేలు తిరుపతి వెళ్తే ఆ ఖర్చు ఎవరు భరిస్తున్నారు? రాష్ట్ర ఖజానా నుంచో కేంద్ర ఖజానా నుంచో ఇస్తున్నారా లేదు? ఇవన్నీ కూడా లౌకిక స్ఫూర్తికి విరుద్ధంగా జరుగుతున్నవి. అధికారంలో ఉండగా ప్రభుత్వ ఖర్చుతో పదే పదే తిరుపతి వస్తున్న వాళ్ళ అధికారం కోల్పోయాక తిరుపతి ఎందుకు రావడం లేదు? ఈ ప్రశ్న మనం ఎప్పుడైనా వేసుకున్నాం. వాస్తవానికి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ రకమైన మత కార్యక్రమము కూడా జరపడానికి వీల్లేదు రాజ్యాంగం ప్రకారం. ఎందుకంటే రాజ్యం మతానికి దూరంగా ఉండాలి కాబట్టి. ఈవేళ దాదాపుగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ మత చిహ్నాలు కనిపించడమో మతపరమైన పూజలు చేయడమో జరుగుతుంది. మతం రాజ్యంలోకి చొరబడినా, రాజ్యం మతంలోకి చొరబడినా భవిష్యత్తులో ప్రమాదకరమైన పరిణామాలు ఎదురవుతాయి అని చెప్పి చాలామంది మేధావులు గతంలోనే హెచ్చరించడం జరిగింది. ఈవేళ ముస్లిం దేశాల్లో ఆ ప్రమాదాన్ని మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పాలన ఏ రకంగా ఉందో మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ దేశాన్ని మతరాజ్యంగా ప్రకటించాలి, లౌకికవాదం అనే పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించాలి అని చెప్పేటువంటి ప్రబుద్ధులు ఈవేళ కొంతమంది కనిపిస్తుంది. నిజంగా కనుక ఇది భవిష్యత్తులో అమల్లోకి వస్తే భారతదేశానికి ఆత్మహత్య సదృశ్యం అవుతుంది. ఎంతవరకు మనం ఏం చెప్పుకుంటున్నాం? భారతదేశం భిన్న మతాల భిన్న సంస్కృతుల సమ్మేళనం, అదే మా భారతీయుల ప్రత్యేకత అని చెప్పుకుంటున్నాం. దాన్ని ఘనతగా చెప్పుకుంటున్నాం. భిన్న మతాలు భిన్న సంస్కృతులు ఉన్న ఈ దేశాన్ని ఒక మతరాజ్యంగా ప్రకటిస్తే మిగతా మతాలన్నీ కూడా ఈ దేశ ఈ దేశంలో తమ ఉనికిని కోల్పోయేటువంటి, తమ హక్కుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆయా మతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా భారతీయులుగా కాకుండా భారతదేశంలో నివసిస్తున్నటువంటి ద్వితీయ శ్రేణి పౌరులుగా, తృతీయ శ్రేణి పౌరులుగా గుర్తింపు పొందేటువంటి దౌర్భాగ్య స్థితి ఏర్పడుతుంది. మనం లౌకికవాదం యొక్క వాస్తవ స్ఫూర్తిని అమల్లో పెడితేనే భారతదేశం లాంటి దేశాలు వాస్తవంగా సమాజంలో హింస చెలరేగకుండా, మతాల మధ్య ఘర్షణలు రేగకుండా తన భవిష్యత్తుని కొనసాగించేటువంటి పరిస్థితి ఉంటుంది. లౌకికవాదం అనే పదాన్ని మనం రాజ్యాంగం నుంచి తొలగించడానికి సాహసిస్తే అది ఈ దేశంలోని ప్రజల మధ్య వైరుధ్యాల్ని పెంచుతుంది, ప్రజల మధ్య గోడలు కట్టేటువంటి అవకాశాలని మరింత బలపరుస్తుంది, ప్రజల మధ్య సోదర భావాన్ని చంపేటువంటి పరిస్థితికి దారి. అలాంటి దుస్థితి ఏర్పడకుండా ఉండాలంటే సెక్యులరిజాన్ని వాస్తవ స్ఫూర్తితో అమలు చేయాల్సినటువంటి అవసరం. అందువల్ల రాజకీయాలకి మతానికి సంబంధం లేకుండా ఒక రైలు పట్టాల్లాగా అవి నడవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ పాలకులు తమ స్వప్రయోజనాల కోసం మతాన్ని కౌగులించుకుంటూ రాజకీయాల్లోకి మతాన్ని మిళితం చేస్తున్నారు అనే విషయాన్ని ప్రజలు గ్రహించకపోతే అంతిమంగా నష్టపోయేది ఈ దేశంలో ఉన్న ప్రజలు. నలభై ఎనిమిది సంవత్సరాలు దాటినప్పటికీ కూడా రాజ్యాంగంలోకి సెక్యులరిజం అనే పదాన్ని తీసుకొచ్చి ఇవాళకి కూడా ఈ దేశంలో సెక్యులరిజం అనే పదానికి సరైన అర్థం తెలియనటువంటి, దాని వాస్తవ స్ఫూర్తి తెలియనటువంటి వ్యక్తులే పాలన చేస్తున్నారు అని చెప్పుకోవడం సిగ్గుచేటైన. క్రైస్తవ రాజ్యంగా మనం చెప్పుకుంటున్నటువంటి అమెరికా మొట్టమొదటిసారి సెక్యులరిజాన్ని రాజ్యాంగంలోకి తీసుకొచ్చి, ఆ రాజ్యం మాకు దేవుళ్ళలో నమ్మకం ఉందని చెబుతున్నప్పటికీ కూడా పాలన నుంచి మతాన్ని పక్కన పెట్టింది. అక్కడ కూడా విశ్వాసులు ఉన్నారు, అధికారంలో ఉన్న పాలకుల్లోనే ఉన్నారు, అధికారుల్లోనే ఉన్నారు. కానీ మన దేశంలో దుర్వినియోగం అయినట్టుగా మతం అక్కడ దుర్వినియోగం అవడం లేదు. గత ఏడాది నేను నా భార్య స్వీడన్ దేశం వెళ్ళాం మా పిల్లల దగ్గర. స్వీడన్ రెండు వేల సంవత్సరంలో సెక్యులర్ స్టేట్గా మారింది. అంతకుముందు ప్రభుత్వ అధీనంలో చర్చ్ ఆఫ్ స్వీడన్ అని చెప్పి ఒక క్రైస్తవ శాఖ ఉండేది. ఎప్పుడైతే స్వీడన్ సెక్యులర్ స్టేట్గా మారిందో అప్పుడు చర్చ్ ఆఫ్ స్వీడన్ని పక్కన పెట్టింది ప్రభుత్వం. అక్కడ మత వ్యవహారాల్లో ప్రభుత్వం కలగజేసుకోదు, ప్రభుత్వ వ్యవహారాల్లో మతం కలగజేసుకోదు. ఇక్కడ మనకలాగా ప్రతి పనికి మాలిన దరఖాస్తులోనూ నీ మతం ఏమిటి, నీ కులం ఏమిటి లాంటి కాలమ్స్ అక్కడ ఉండవు. స్కూల్ అడ్మిషన్లో religion అడగరు అక్కడ. అక్కడ అనేక క్రైస్తవ శాఖలు ఉన్నప్పటికీ కూడా ఆ దేశ జనాభాలో మెజారిటీ ప్రజలు మతంతో మన లౌకిక జీవితానికి సంబంధం లేదని విశ్వసించేవాళ్ళు. అరవై నుంచి డెబ్బై శాతం మంది ప్రజలు అక్కడ నాస్తిక భావజాలంతో జీవిస్తూ ఉంటారు. అక్కడ సెక్యులర్ స్టేట్ అమల్లో ఉన్న కారణంగా మత విమర్శ చేసేటువంటి హక్కు కూడా మన దేశంతో పోలిస్తే అక్కడ ప్రజలకు ఎక్కువ. సెక్యులరిజం అంటే మతాన్ని సమర్థించడము కాదు, మత సహనాన్ని బోధించడము కాదు, మతాన్ని కౌగిలించుకోవడము కాదు, మత వ్యతిరేకత కాదు, నాస్తికత్వము కాదు. మతాలను గౌరవిస్తూనే పాలనలో వాటిని చొరబడనీయకుండా చూడాల్సిన బాధ్యత సెక్యులర్ స్టేట్ మీద ఉన్నది. మతం కారణంగా ఏ పౌరుడిని కూడా ద్వితీయ శ్రేణి పౌరుడిగా చూడకూడదు, హక్కులు నిరాకరించకూడదు. ప్రభుత్వంలో మత ప్రమేయం ఏ దశలోనూ ఉండకూడదు. ఈ స్ఫూర్తిని మన దేశంలో పూర్తిగా అమలు చేయడం లేదన్నది వాస్తవం. భవిష్యత్తులో లౌకికవాదం అనే పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించాలి అని చెప్పి ఇప్పటికే డిమాండ్ చేస్తున్నటువంటి వర్గాలు ఒక్కసారి తమను తాము ప్రశ్నించుకోవాలి. సెక్యులరిజం అనే పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించడం జరిగితే ఈ దేశంలో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు అనేటువంటి పదానికే అర్థమే ఉండదు. మన సాటి భారతీయులుగా గుర్తింపు పొందుతున్నటువంటి అనేక మంది వ్యక్తులు ద్వితీయ శ్రేణి పౌరులుగా, తృతీయ శ్రేణి పౌరులుగా మారిపోయి ఈ దేశం నాది కాదా అని ప్రశ్నించుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. అది వాంఛనీయమా? ఒక్కసారి మిత్రులందరూ ఆలోచించారు. మనందరం భారతీయులు, మతస్థులందరూ కూడా మత విమర్శని ఆహ్వానించగలగాలి. మతాల్లో సంస్కరణ ఏ మేరకు అవసరమో ఆ మేరకు స్వీకరించగలగాలి. మతాల మధ్య సామరస్యం కూడా అవసరం. మత మార్పిడిని నిరోధించడం మీద, మత ప్రచారం చేయడం మీద మతాలు దృష్టి పెడుతున్న కారణంగా జరుగుతున్న హింస, మతాల మధ్య ఏర్పడుతున్న శత్రుత్వం ఉండకూడదనేదే మాబోటి వాళ్ళ ఆకాంక్ష. మత ప్రమేయం లేకుండా సెక్యులరిజం స్ఫూర్తికి లోబడి మనందరం ఈ లోక సంబంధమైన జీవితం గురించి, ఈ లోక సంబంధమైన విలువల గురించి ఆలోచించగలిగితే స్వతహాగానే మనకి వాస్తవిక దృక్పథం ఏర్పడుతుంది. రాజ్యాంగంలో రాసుకున్న సెక్యులరిజం అనేది మనకి శాపం కాదు, వరం అని చెప్పి భారతీయులందరూ గుర్తిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.